బాత్రూమ్కి.
కనకమ్మా,
బాత్రూమ్కి.
ఏం వండుతున్నావు?
వచ్చేది రావటమే వీడియో, వచ్చేది రావటమే వీడియో.
కనకమ్మ, ఊరు మొత్తం తిరగద్దు కనకమ్మ. ఈ రోజు ఒక్కరోజు నేను ఉండేది ఇక్కడ. మళ్ళీ రేపైతే ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతా.
తిరుగు.
ఫ్రెండ్స్ మిస్ అయిపోతారు, ఇంకెప్పుడు మనం కలము. నేను ఎప్పుడో సంవత్సరానికి వస్తా మళ్ళీ.
అంతే. తిరుగు, నిన్ను ఎవరొద్దన్నారు? తిరుగు, తినేసి వెళ్ళు, తిరుగు.
అందుకు
నాకు కనుక ఇవాళ చెరువు దగ్గరికి ఏదో ఉన్నావు.
చెరువు దగ్గర నిన్ను తీసుకుని పోతా ఈరోజు పక్కా ఫిక్స్ కనకమ్మ.
నడు.
అయిపోయింది. కాగా ఈ టీషర్ట్ అసలు బాగాలేదు. నువ్వు ఎట్లున్నావు తెలుసా? అసలు ఎంత ఘోరంగా ఉన్నావు అంటే అంత ఘోరంగా ఉన్నావు అసలు. నిజంగా బాగా జోక్ కాదు, సీరియస్గా చూస్తున్నా, అసలు బాగాలేవు.
నా వయసే 80. 80, నా వయసు 80 ఎలా ఉంది ఏంటి? మీ అమ్మకే 75, నాకు 80.
మా అమ్మమ్మే గట్టిగా ఉంది నీకంటే.
ఫోన్లే ఫోన్లే, ఎవరమ్మమ్మ వాళ్ళకి ఇది.
మా అమ్మమ్మ గట్టిగా ఉంది నీకంటే తెలుసా?
అదే అమ్మా, ఎవరమ్మమ్మ అంటే వాళ్ళకి ఇది అంతే. మా అమ్మమ్మ లేదు, అయిపోయింది.
ఎందుకు చట్నీ ఎందుకు వండుతున్నావు?
కూరలు ఏమీ లేవు. కొంచెం కొత్తది పచ్చడా, చికెన్ మటన్ అంటే అంతలా ఇష్టంగా తింటాను నేను.
పచ్చడా?
ఇదిగో
ఇదేంది టమాటా ఎట్ట కోసినావు?
నువ్వు లేవు, అవి అలాగే పేర్లు పెడతావు మరి ఆడవాళ్ళకి. మళ్ళీ నువ్వు స్టవ్ దగ్గర లేవు, చిరాకు.
చెప్పేందో.
నేను చేస్తా అంటే నువ్వు చూడటం అంతవరకునే.
ఏదో చెప్తున్నావు.
ఆడవాళ్ళకి మళ్ళీ చేయి పెట్టకూడదు.
ఇదేంది కందిపప్పు వేసినావు దీంట్లో?
నువ్వు వెళ్ళిపో, ఇంట్లోంచి వెళ్ళిపో. టేస్ట్లకి వేస్తాను కొంచెం కొంచెం.
కనకం టేస్ట్ కందిపప్పు వేస్తారా కనకమ్మ?
నువ్వు మాట్లాడుకు చాయితు, చిరాకు. ఛీ! రుచి ఎలా వస్తుంది అనుకున్నావు? నేను చేస్తే అసలు ఎలా చేశారని అడుగుతారు అందుకే మరి.
తిని చూద్దాం టేస్ట్.
నువ్వేమో చెబుతున్నావు మళ్ళీ.
టేస్ట్ పోతే అప్పుడు చెబుతా.
నేను చూసావు కదమ్మా మీ అమ్మగారు చేసిన వంట, అయ్యయ్యో
చాలా బాగుంది. కారం ఒక్కటే ఎక్కువైంది.
ఆవిడే అన్నారు పాపం.
కారం ఒక్కటే ఎక్కువైంది.
అయ్యో బాబోయ్, ఇప్పుడు ఎన్ని పోస్ట్ ఫోటో వచ్చేస్తున్నారు తెలుసా? దెబ్బకి 2 సార్లు.
అమ్మ నువ్వు లైట్గా కలుపుకొని తినాలమ్మా కారం ఎక్కువైనప్పుడు.
అసలు నేను తినలేదా మీకు? నా మొక్కలన్నీ ఇక్కడే ఉన్నాయమ్మోయ్.
లేకపోతే పెరుగు అన్న వేసుకొని తిను.
నేను తినలేదు, ఆ మజ్జిగ పోసి తిన్నాను తర్వాత. అందరూ అన్నారు అయ్యా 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 అన్నారు. వద్దండి బాబు అన్నాను. ఒక్క ముద్దకే వెళ్ళిపోతా.
మరి ఈరోజు మంట మంట ఎందుకు తింటున్నావు?
ఇది మంట, తిని కొలిది తినాలని ఉంటావు. అది చెయ్య హస్తం లక్ష్మి.
హస్త పవర్ ఎట్టుందో ఇప్పుడు చూద్దాం.
అలాగే అది అలాగే వెళ్ళు, నువ్వు తిను ముందు టిఫిన్ వెళ్ళి.
ఆకలికి లేదు అందుకే తినలా ఇప్పుడు దాకా.
ఏ అక్కడ బయట ఏం తిన్నావు?
టీ తాగినా, టీ తాగితే నాకు ఆకలిగా ఉండదు.
ఓహో, టీ ఎవరిచ్చారు?
ఫ్రెండ్స్ అందరం కలిసి తాగినాం.
టీ ఇచ్చారా? టిఫిన్ ఇప్పించలేదా? ఎంత గొప్ప ఫ్రెండ్స్ అర్థమవుతుంది.
టిఫిన్ తినలేదు. ఆహా, మేమే టీ తాగినాం, టిఫిన్లు తినలేదు. టీ తాగినాం, ఇంక వచ్చేసినాం. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాం. మళ్ళీ ఇప్పుడు పోవాలి, ఎద్దుల పందాలు ఉన్నాయి.
ఇద్దరు మంది మనం తీసుకెళ్ళవా?
నువ్వేం చూస్తావు అంత జనాల్లో?
అయ్యో
ఎంతమంది జనం ఉంటారు తెలుసా?
రియల్గా నేను చూస్తానమ్మా,
ఎద్దుల పందాలు ఈరోజు మామూలుగా ఉండదు.
నేను వస్తాను.
ఒక్కటి చూసి వస్తా, ఒక్క మ్యాచ్, ఇంక వెళ్ళిపోదాం మనం.
నేను ఇంకేమీ మాట్లాడను.
చెరువుకు పోదాం.
ఎప్పుడు వస్తావో చూస్తానంటే ఒకటే మాట.
లేదు, ఎద్దుల పందాల దగ్గర ఒక్కసారి పోయేస్తాం.
వెళ్ళి టిఫిన్ తినేసిరా.
ఇగో ఎన్ని కావాలంటే అట్లని తిని.
ఈ చట్నీ చేస్తే నేను తింటా.
తింటావా? ఓకే, నిమిషాల మీద అయిపోతుంది నాకు.
ఇదేంది దొండకాయలు కూడా వేసినావు దీంట్లో?
నోరు ఇప్పకు నువ్వు, నోరు అంది.
దొండకాయలు, టమాటాలు, కందిపప్పు, ఇదేం చట్నీ కనకం?
పచ్చిమిరపకాయ, ఎండి మిరపకాయ, పోపు, మీ అది కందిపప్పు.
ఇదేం ఏమో నా తలలో ఎంట్రుకలన్నీ రాలిపోతున్నాయి ఈ కూరలో చూస్తంటే.
తినకుండానే రాలిపోతుంది, ఇంక తింటే ఏమి రాలిపోతాయి.
తింటే మరి ఏమోనమ్మో. కనకమ్మ నిన్ను పెట్టి సినిమా తీయాలనుంది కనకమ్మ నాకు.
తీయి బంగారం, లవర్ మంచోడు చూడు.
యాక్టింగ్ బాగా చేస్తా అంటే తెస్తా.
అవును, యాక్టింగ్ బాగానే చేస్తాను.
ఎట్లా చేయాలంటే యాక్టింగ్ ఏడుపు రావాలి చూసేటోడికి.
ఓకే.
నువ్వు అమ్మవి, నీ కొడుకు నిన్ను కొట్టి ఇంట్లో నుంచి తరిమేస్తాడు. నువ్వు ఎన్ని కష్టాలు పడతావో బయట, ఎన్ని బాధలు పడతావో, ఆ కష్టాలు ఎలా ఉంటాయో చూపియాలి నువ్వు.
ఓకే. ఓకే.
ఆ యాక్టింగ్ ఎట్లా చేయాలి నువ్వు?
గోసెట్టి కళ్ళు తీయమన్నా తీస్తాను, గోసెట్టి పొలం తీయమన్నా మా నాగేశ్వరరావు గారు వస్తున్నారు.
అస్సలు. ఓ నాగేశ్వరరావు గారు, what are you doing? What happened?
What is the
Oh what are you doing అంటండు.
పెద్దోళ్ళు ఉంటే ఇల్లు కలకలాడుతూ ఉంటుంది.
కలకల్లాడిద్దాం, పెద్దోళ్ళు ఉండాలి ఇంట్లో.
ఈ రోజుల్లో పెద్దోళ్ళు అక్కర్లేదు అనుకుంటున్నారు.
అవును నాగేశ్వరరావు గారు, మీకోసం కనకమ్మ ఈరోజు పచ్చడి పచ్చడి వండుతుంది, తింటారా?
అయ్యో ఏదైనా
నేను మీ చిన్న కూతురు కూర వండేది చూసారా ఎలా ఉన్నదో? దెబ్బకి అందరూ పరుగు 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 పరుగు.
సూపర్. బాగాలేదా తాత? బాగుందిగా. ఏ వాడికి నచ్చలేదు.
నాటకం ఆడుకో అందుకే అన్నాడండి. తింటాను వాళ్ళ అమ్మ గమ్ముని మజ్జిగ కల్పించేశారు. ఆ గొప్ప చెప్తాను లేదు.
నాగేశ్వరరావు గారు ఎద్దుల పందాలు ఉన్నాయి, వస్తారా?
అబ్బో వస్తారండి ఆయన. నిజమే.
ఆయన అసలు మనం పిలిచినా పిలవకపోయినా ఆయన పోతాడు. నేను పిలిచే పని లేదు, ఆయన వెళ్ళిపోతాడు సైకిల్ తొక్కుంటా. సైకిల్ తొక్కుతాడు మా తాత, నిన్ను కూర్చోబెట్టుకుని కూడా తొక్కుతాడు.
బాబు వద్దులేమో, మా బాబు రెండు సార్లు పాడేసిందమ్ము.
తొక్కుతావా తాత? వాహే దేకో అదో అట్లంటే అట్లు.
అట్టమ్మా అన్నవా? మరి చట్నీ చట్నీ ఏం వేసుకుంటారు? గ్రేవీ అయినా ఇది చికెన్ గ్రేవీ.
గ్రేవీ ఏయ్
అయ్యో ఇదేంటిది వాటర్?
బియ్యం పోతాత. గాజులు ఎవరి అయ్యి?
నావే.
ఇదేంది మరి ఎడబెట్టినావు కిచెన్ రూమ్లో?
ఇదిగో మూడు ముక్కలు ఉన్నాయి.
ఎవరి నీ అయ్యి?
తీసేసాను అంతే.
పడే మరి ఇంకా.
ఓయ్ నేను ఏమైనా ఎంగిల్ చేశానా? అన్నం వెంటనే తీసేసాను.
పడే పడే అంటే దాంట్లో ఎత్తపోయింది మళ్ళీ.
నాటకం ఆడితే అలాగా బతికుండే.
పాడేస్తే దేవుడు అర్చించాడు.
ఏంది కనకం, నువ్వు ఎంగిల్ చేసిన ముక్కలు పడేయాలి కనకం.
నాటకం ఆడితే నేను ఎంగిలి నోట్లో పెట్టి ఎంగిల్ చేశానా? కంచంలో తీసాను.
చెయ్యి అయినా ఎంగిల్ అయింది కదా నీది.
నాటకం ఆడుకో, నేను తింటాను పోనీ.
నువ్వు తిను.
ఆ, నాకు ఇంకా మంచిది.
మనం మన ఎంగిల్ ఎవరికి ఇవ్వకూడదు తెలుసా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
నువ్వు యాక్షన్ చేయకు, నన్ను ఎంగిల్ చేయకు. నేను ఆవిడే శబరే రాముడికి కొరికిచ్చింది తెలుసా?
శబరి వేరు, మనం వేరు.
నేను అందుకే కొరకలేదు కదా.
శబరి అంత పుణ్యాత్మురాలు మనం.
గిన్నెలో తీసి పక్కన పెట్టేసాను.
శబరి ఆ ప్రేమతో తినిపించింది, తల్లితో సమానం.
మరి నేను?
నువ్వు పిల్లివి.
ఏంటి?
పిల్లి.
పిల్లినా?
పిల్లి ఎంగిల్ చేసింది తింటావా మనం?
అదే అదే అందుకే అదే అదే చూపెడతాను. పిల్లి చేతితోటి వంట.
కనకం, నేను చెప్పింది అర్థం
రేపు నీకు గెంజి సుక్క చేసి పెట్టకపోతే నన్ను అడుగు నువ్వు.
నేను చెప్పింది అర్థం చేసుకో.
ఆ,
నా ఎంగిలి నువ్వు తినకూడదు, నీ ఎంగిలి నేను తినకూడదు, ఎవరి ఎంగిలి ఎవరికి తినిపించకూడదు.
అలాగే చెప్పింది అర్థం చేసుకునే ఇప్పుడు నుంచి నీకు గెంజి సుక్క నేను ఇంట్లో పప్పు నెయ్యి వేసుకుని ఉప్పు వేసుకుని తింటాను, నువ్వు అదే తినాలి.
ఈ రోజులు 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 బాలేవు, అందుకని ఎంగిళ్ళు తినకూడదు.
నువ్వు యాక్షన్ చేయకు.
మనుషులు విచిత్రం విచిత్రంగా పోతుంటారు.
చింతపండు ఇది, చింతపండు చింతపండు ఇది ఎంగిలికా?
చింతపండ్ల
నువ్వేమైనా పాము చచ్చిపోవటానికి, కత్తే చచ్చిపోవటానికి, ఎంగిలి తింటే చచ్చిపోవటానికి?
ఇంకా ఫ్యూచర్లో ఆ రోజులే వస్తాయి చూడు. ఇప్పుడే రోజులు బాలేవు.
పీసులు కూడా వదిలే.
ఇప్పుడు గాలికే రోగాలు వస్తున్నాయి అంట, గుర్తుపెట్టుకో.
చింతపండు ఎక్కడి?
అదో చింతపండు దాని పక్కన ఉంది.
పైకి షిఫ్ట్ అయిపోతారంట.
పైకి షిఫ్ట్ అయిపోతారు. ఈ ఇల్లు పని చేపియాలిగా.
మరి నువ్వు మీ నాన్న వచ్చి చేసేయండి.
మా తమ్ముడు చేపిస్తాడులే. మా నాన్న వస్తాడు. మా నాన్న మా తమ్ముడు ఇద్దరు చేపిస్తారు.
చూసావా ఎంత అనుకున్నా అత్త కోడళ్ళు అల్లుళ్ళు కూతుళ్ళు ఒకటి.
ఉమ్,
మీ నాన్నకి అమ్మకి పడదు అన్నావు బాపే.
అటు ఇటు చేసి పైన ఇల్లు అయిపోయింది.
మీ తమ్ముడే ఫస్ట్ నైట్ లేదు, ఇంకా ఫస్ట్ నైట్.
ఇప్పుడు కింద ఇల్లు ఒకటి చేపిస్తే అయిపోద్ది ఇంకా. ఏంది అంత చింతపండు వేసినావు? తీ కొంచెం.
బాబోయ్ రామ రామోయ్, ఛీ, అసలు అమ్మో నా పండు పోటు. పాపం మా అమ్మగారు అలా అంటే మేము నవ్వేవాళ్ళం బాబోయ్. ఛీ.
బా, చింతపండు తింటంటే భలే ఉంటది.
అసలు ఏంటంటే మీ అమ్మ నేను అడగలేదు, ఏంటో విచిత్రం అడుగుతాను.
ఆనందం.
ఉన్నారా? కాదు, వీడు అన్ని ఉప్పులు పప్పు ఉట్టు ఉప్పులు తినేస్తాడు. ఏంటంటారు? చింతపండు ఉట్టు పులుపు తినేస్తాడండి బాబు.
చిన్నప్పటి నుంచి అంతే.
ఏమంటే నిమ్మకాయ ఉన్నదనుకో అనుకోండి, నవ్వులేస్తాడు నిమ్మకాయ. అదేంటి?
అప్పట్లో ఉన్న నేనే అంతే తిన్నా.
అయిపోయి మీకు దండం పెట్టేయాలమ్మో.
ఓరి నాయన, వాడు చెబుతుంటే నేను అబద్ధం అనుకుంటున్నాను.
చిన్నప్పుడు నేను
అసలు నిమ్మకాయ నిమ్మకాయ నవ్వులేస్తున్నాడండి. ఇది ఇప్పుడు చింతపండు నోట్లేసి నవ్వులేస్తున్నాడు.
చింతపండు చిన్నప్పుడు గోళీలాగా చేసి దానికి పుల్ల గుచ్చి ఉప్పు అద్దుకొని ఉప్పు అద్దుకొని లాలీపాప్ లాగా చిక్కుంటూ పోతా.
అది వేరు, అది తింటారు, అది కరెక్టే. అవును అవును, అది తింటారు అందరూ, మేము తినేవాడు. మా అమ్మగారు మరి గుండ చేసి ఇచ్చేవారు, ఎదవల్లారా తినండి అని.
నిమ్మకాయ ముక్కలో ఉప్పు అద్ది కొంచెం కారం అద్ది నిమ్మకాయ నాక్కుంటూ పోతా బడికి.
అవును,
కందిపప్పులో చక్కెర వేసుకొని తినుకుంటూ పోతా.
చాలా బాగుంటుంది కందిపప్పులో చక్కెర, చాలా బాగుంది, మేము తిన్నాం.
ఇంకేం తిన్నా? జామాకులో చింతపండు వేసుకొని తింటా.
<laughs> నువ్వు జంతువు అయి ఉంటావమ్మా, కింద జనంలో జంతువు.
జామాకులు లేతాకులు ఉంటాయి కదా, జామాకు లేతాకు కోసుకొచ్చుకొని 20-30 ఆకులు జోబులో పెట్టుకుంటా. పెట్టుకొని ఆ ఆకుల్లో చింతపండు పెట్టుకొని తింటూ వెళ్తా.
నవ్వుతావా? నిన్న డబ్బులు లేవమ్మా పర్సులోని, కిల్లీలు అమ్ముతున్నారు అక్కడ పోయేసి ఆకుల్లోని కిల్లి.
కిల్లులా నన్ను అడగచ్చుగా మరి, నేను ఇప్పించేవాడిని కిల్లి నీకు.
ఏ డబ్బులు లేవు అక్కడ.
రాత్రి వాడికి గ్యాస్ ఫామ్ అయిందండి. ఈనో ప్యాకెట్లు తీసుకొచ్చిన, థమ్స్అప్ తెచ్చిన, ఊ, ఊ, ఊ అంటుంది రాత్రి.
గుళ్ళోకి తీసుకెళ్ళాడండి, ఒక్క ఐస్ క్రీమ్ ఇప్పించలేదండి. నాకు మహా కోపం వచ్చేసింది.
నేను నీకేం చెప్పినా ఒంట్లో బాగున్నప్పుడు చూసుకుంటా అన్నా. నిన్న నీకు గ్యాస్ ఫామ్ వచ్చింది, కడుపులో ఎట్లా ఉందంటే ఆ ప్యాకెట్లు తెచ్చి థమ్స్అప్ తెచ్చి నిన్న ఎంత బాగా చూసుకున్నా.
ఎన్ని వేలు ఖర్చు పెట్టావో మాటలా, ఎన్ని వేలు ఖర్చు పెట్టావు అంటున్నాను కదా.
నీకు ఒంట్లో బాగున్నప్పుడు నేను చూసుకోను. ఎన్ని వేలు కానీ ఒక్క రూపాయి కూడా కానీ ప్రేమతో పెట్టింది. నీకు ఒంట్లో బాగున్నప్పుడే చూసుకుంటా నేను. బాగున్నప్పుడు నువ్వు నిన్ను నువ్వు కాపాడుకో. ఈ చట్నీ ఎప్పుడు అవుద్ది? అయిపోయిందా లేదా?
అయిపోయింది అయిపోయింది, తెలుసు.
మరి ఆపు, ఇంకా మిక్సీ చేయాలా దీన్ని?
ఉండు క్షణం. అక్కడ పెట్టి అది నువ్వు వెళ్ళి చేసేస్తాను.
ఆపేనా?
ఈ దీని గొడవ నీకు ఎందుకు?
ఆపేనా?
అక్కడ అది మిక్సీ పెట్టు, అయిపోతుంది, చేస్తాను వెళ్ళి.
ఓకే తీసుకురా, మిక్సీ పెడతా.
ఇదిగో
బాయ్ కనకం.
బాయ్.